రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయిన తర్వాత ఆయన అరెస్టుపై చిత్తూరు జిల్లా టీడీపీ నేతలు నోరు తెరవడం లేదు. రాయలసీమ టీడీపీ నేతలు సైతం పెద్దగా పట్టించుకోవడం లేదు. కానీ అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే మాత్రం నేతలంతా కూడా ఏకతాటిపైకొచ్చారు. మిథున్ రెడ్డి అరెస్ట్ ని ఖండించారు. అది ముమ్మాటికి తప్పుడు కేసుగా కూడా చెప్తున్నారు. పెద్దిరెడ్డి కుటుంబ రాజకీయాల ఎదుగుదలని సహించలేక ఇలా చేశారు అంటూ కూడా ఆరోపిస్తున్నారు. పెద్దిరెడ్డితో చంద్రబాబుకి దశాబ్దాలుగా పడడం లేదంటూ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కక్ష సాధించేందుకే ఇలా చేస్తున్నారంటూ కూడా ఆరోపిస్తున్నారు. అయితే దీన్ని తిప్పికొట్టడంలో చిత్తూరు టీడీపీ నేతలు, రాయలసీమ టీడీపీ నేతలు ఫెయిల్ అయ్యారు అన్నది ఒక వాదన. అధికార పార్టీలో ఉన్నారు కదా, మరెందుకు భయపడుతున్నారు అంటూ ఎక్కువ మంది వీరిని ప్రశ్నిస్తున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎక్కువ కాలం రాజకీయాల్లో ఉన్న నేత. ఒక విధంగా చెప్పాలి అంటే చంద్రబాబుతో పాటు రాజశేఖర్ రెడ్డికి కూడా సమకాలీకుడనే అనుకోవచ్చు. జనతా పార్టీ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత కాంగ్రెస్లో చేరారు, చంద్రబాబుతో కలిసి పనిచేశారు. అయితే ఈ క్రమంలో పెద్దిరెడ్డి కంటే చంద్రబాబు పైచేయి సాధిస్తూ వచ్చారు. చంద్రబాబు టీడీపీలోకి వెళ్లిపోయిన తర్వాత వీరి మధ్య వైరం పెరిగింది. చంద్రబాబు రాష్ట్ర నేతగా మారారు. అయితే జిల్లాపై పెద్దిరెడ్డి సాధించిన మాదిరిగా పట్టయితే సాధించలేకపోయారు చంద్రబాబు. దానికి కారణాలు కూడా లేకపోలేదు. రాష్ట్ర నాయకుడిగా ఉన్న చంద్రబాబు ఆ స్థాయిలో అన్ని జిల్లాలపై ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఆపై పెద్దిరెడ్డి మాదిరిగా దూకుడు ప్రదర్శిస్తే దాని పర్యవసానాలు ఒక్కోసారి వేరేలా కూడా ఉండొచ్చు. అందుకే చంద్రబాబులో ఆ దూకుడు లేకపోవడం కూడా చిత్తూరు జిల్లా పైన పెద్దిరెడ్డి లాగా పట్టు సాధించలేకపోయారు. యాక్చువల్గా పెద్దిరెడ్డి కుటుంబం అంటే రాయలసీమలో ఒక స్పెషల్ ఫీలింగ్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్ట్రాంగ్ గా వర్క్ చేసింది ఆ కుటుంబం. అదే స్థాయిలో అధికార దర్పాన్ని కూడా ప్రదర్శించింది అదే కుటుంబం. అన్నిటికీ మించి జగన్మోహన్ రెడ్డి అంటే ఆ కుటుంబానికి చాలా చాలా అభిమానం. పెద్దిరెడ్డి కుటుంబం అండదండలుంటే తనకు రాజకీయంగా ఈజీ అవుతుంది అని కూడా జగన్మోహన్ రెడ్డి భావించారు. సో ఆ కుటుంబానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హవా రాయలసీమలో నడిచింది. ఆయన మాట కూడా చెల్లుబాటు అయ్యేది. అయితే చంద్రబాబుతో ఉన్న దశాబ్దాల వైరం కారణంగా గట్టిగానే పనిచేశారు పెద్దిరెడ్డి. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలు సైతం పెద్దిరెడ్డి అంటే హడలెత్తిపోయేలాగా వ్యవహరించారు. ప్రస్తుతం వీళ్ళంతా కామ్గా ఉండడానికి మెయిన్ రీజన్ కూడా అదే. వైసీపీ పాలనలో చాలా మంది టీడీపీ నేతలకు పరోక్షంగా హెల్ప్ చేసింది పెద్దిరెడ్డి కుటుంబం అని ఒక టాక్ ఉంది. అందుకే ఇప్పుడు వారు ఎంపీ Midhun Reddy Arrest విషయం పైన స్పందించడం లేదు, బయటకు మాట్లాడడం లేదు. రేపు అధికారం తారుమారైతే గనక తమ పరిస్థితి ఏంటి అనే ఆందోళనలో కూడా చాలా మంది ఉన్నారట. అందుకోసమే పెద్దగా మాట్లాడకుండా సైలెంట్ గా ఉంటున్నారు. అదేదో రాష్ట్ర స్థాయిలో జరిగిందని చేతులు దులిపేసుకుంటున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అలా లేరు. రాయలసీమ వ్యాప్తంగా పార్టీ నేతలు మిథున్ రెడ్డి అరెస్ట్ ను ఖండిస్తున్నారు. మొత్తానికైతే Midhun Reddy Arrest విషయంలో టీడీపీ నేతల వ్యవహార శైలి ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.